హాయ్ ఫ్రెండ్స్, ఓం నమ శివాయ. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు please like, share and subscribe. Thank you for watching అండి. అందరికీ ముందుగా శ్రీ విశ్వవసునామ సంవత్సర Ugadi పండుగ శుభాకాంక్షలు. అందరూ Ugadi పండుగ రోజు panchanga sravanam చేయటం అందరికీ శుభదాయకం. హిందూ మతంలోని ప్రధాన పండుగల్లో Ugadi ఒకటి. తెలుగు క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి నాడు తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ ఏడాది మార్చి ముప్పైవ తేదీ ఆదివారం నాడు పండగ జరుపుకుంటారు. ఈ రోజు నుండి శ్రీ విశ్వవసునామ సంవత్సరం ప్రారంభమవుతుంది. ugadi panchanga sravanam సాంప్రదాయమైన జీవన విధానానికి సంబంధించిన విషయాలను తెలియజేస్తుంది. ఇది భవిష్యత్తుకు మార్గదర్శకంగా నిలుస్తుంది. పంచాంగం ఐదు ముఖ్యమైన అంశాలను కలిగి ఉంటుంది. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం. ఈ panchanga sravanam ద్వారా వచ్చే సంవత్సరంలోని గ్రహ గమనాలు, వర్షాలు, పంటల పరిస్థితి, ప్రజల ఆరోగ్యం, ఆర్థిక స్థితిగతులు, రాజకీయం వంటి విషయాలను పండితులు వివరంగా వివరిస్తారు. రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు మరియు ఆదాయం, వ్యయాలు, రాజ్యపూజ్యం, అవమానాలు ఏ రాశి వారికి ఎలా ఉంటున్నాయో ఒక్కసారి చూసేద్దాం. మేషరాశి. ఈ సంవత్సరం వృత్తి వ్యాపార రంగాల్లో పురోగతి ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల్లో ధనలాభం, భూముల కొనుగోలు అవకాశాలు ఉండవచ్చు. ఆరోగ్య సమస్యలు తప్ప తప్పక జాగ్రత్తగా చూసుకోవాలి. కుటుంబంలో శుభకార్యాల సూచనలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఈ రాశి ఫలాలను పఠించండి, అందరికీ శుభదాయకమండి. మేషరాశి వారికి వచ్చేసి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అలానే అవమానం ఏడండి. ఒకసారి చూసుకోండి. మేషరాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే సంపాదన ఖర్చు పరంగా ఒకసారి చూసుకొని ఖర్చు పెట్టుకోవాల్సిందిగా సూచన. వృషభ రాశి. గురువు అనుకూలతతో వృత్తి మరియు ఉద్యోగాలలో అనుకూల మార్పులు ఉంటాయి. వ్యాపారాలకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ఆరోగ్యం మీద ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు.
మిథున రాశి. సమస్యలను అధిగమిస్తూ ముందుకు సాగుతారు. పెద్దల నుంచి సహాయం లభిస్తుంది. ఆర్థిక వ్యవహారాలు మెరుగుపడతాయి. అనారోగ్య సమస్యల వల్ల కొంత ప్రతికూలత ఎదుర్కొనే అవకాశం ఉంది. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. అలానే కర్కటక రాశి. ఈ ఏడాది మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పాత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి ఉన్నా సమయానుసారం పరిస్థితులు మెరుగుపడతాయి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. జాగ్రత్తగా ప్రసి ప్రతి రాశి వారు విప్లవంగా ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఒకసారి క్లియర్గా పఠించండి. సింహరాశి వారు ఆర్థికంగా సమృద్ధి కలుగుతుంది. కొత్త అవకాశాలు దొరుకుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సంఘటనలు జరుగుతాయి. అయితే కొన్ని తాత్కాలిక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. కన్యరాశివారు వృత్తి ఉద్యోగ రంగాల్లో అభివృద్ధి ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. భూములు, వాహనాల కొనుగోలు సూచనలు ఉన్నాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. తులారాశివారు ఆర్థికంగా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి పెరుగుతుంది. వ్యాపారాలలో విస్తరణకు మంచి అవకాశాలు ఉంటాయి. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. వృశ్చిక రాశి. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. ఆలోచనలు నెరవేరే అవకాశం ఉంది. మానసిక శాంతి కొంత తక్కువగా ఉంటుందే కానీ ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ధనస్సు రాశి వారు ఈ సంవత్సరం కొత్త వ్యాపార వ్యాపారాలు ప్రారంభించే అవకాశం ఉంది. కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది. ఆరోగ్యం మీద ఎక్కువ శ్రద్ధ అవసరం. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు.
అలానే మకర రాశి వారు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వృత్తి మరియు ఉద్యోగాలలో అభివృద్ధి ఉంటుంది. పెద్దల ఆశీస్సులతో ముందుకు సాగుతారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. కుంభరాశి వారు ఈ సంవత్సరం ఆర్థికంగా స్థిరంగా ఉంటారు. కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. కుటుంబ సభ్యులతో అనుబంధం మెరుగవుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. మీనారాశి సమస్యల నుండి బయటపడతారు. ఆర్థిక లాభాలు ఉండవచ్చు. కుటుంబంలో శుభకార్యాల సూచనలు ఉన్నాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. మన ఛానల్ చూస్తున్నవారు ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. Thank you for watching friends. ఈ రాశి ఫలితాలు సాధారణ సూచనలు మాత్రమే. వ్యక్తిగత జాతకంలో ఉన్న గ్రహస్థితుల బట్టి ఫలితాలు మారవచ్చు. Thank you for watching అండి. Thank you for watching. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరెన్నో ఇటువంటి ఉపయోగకరమైన విషయాలతో మేము ముందుకు వస్తాను. అందరికీ Ugadi పండుగ శుభాకాంక్షలు. Happy Ugadi to all. Thank you for watching friends.